తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఏదైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో 4016 రూపాయలు, 6016 రూపాయలు, అదేవిధంగా మహిళలకు 2500 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని దాదాపు నెరవేర్చుకోవడానికి ఇక అన్ని పనులను అనేది ముగినట్టుగా తెలుస్తుంది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా వివిధ రకమైన వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఇప్పటివరకు 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారో, ఇక వారిలో చూసుకోగా మనకి వారిలో నుంచి దాదాపు కొంతమంది పెన్షన్లు అనేది రద్దు కాబోతుంది. ఎందుకు ఆ పెన్షన్లు అనేది రద్దు కాబోతున్నాయి, ఎవరెవరికి రద్దు కాబోతున్నాయి, దీంతో పాటుగా కొత్త పెన్షన్లు కూడా ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకుంటూ ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అని కూడా చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక అవి కొత్త పెన్షన్లా పాత పెన్షన్లా అని కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక ఏదైతే మనకి జూన్ నెల పెన్షన్లు కూడా చాలా వరకు ఇప్పటివరకు అయితే పంపిణీ చేయలేదు. ఆ మే నెల పెన్షన్లు కూడా చాలా మందికి ఇప్పటివరకు అయితే జమ కాలేదు. జూన్ నెల పెన్షన్లు ఈ జూలై నెలలో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది చివరి వారం నుంచి. ఇక ఈ పంపిణీ చేయబోయే పెన్షన్లు కొత్త పెన్షన్ల పాత పెన్షన్లు అనేది తెలుసుకుందాము మొదటిగా. దాని తర్వాత కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లు జమ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అనేది తప్పకుండా లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 2500 రూపాయలు ప్రతి నెల దాదాపు 12 నెలలకు 30,000 రూపాయల వరకు ఇవ్వబోతున్నట్టుగా మనకి సమాచారం అయితే ఉంది. ఇక దీనిపైన నిజాలేంటి, మనకైతే ఏంటి దీనిపైన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మనైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకైతే రాబోయే నెల ఎన్నికల సందర్భంగానైతే దానికి ముందే ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులు దాదాపు అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ సర్వం సిద్ధంగానైతే ఉండడం అయితే జరిగిందంట. ఇక ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే విషయంపై భారీగానైతే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దాదాపు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది కట్ చేస్తామని, అది కూడా మన రానున్న ముందు రోజులలో దీనిపైన పూర్తి వివరాలు తెలియాల్సిందిగానైతే ఉంది. ఇక దీంతో పాటుగా ఈ నెలలో ఇచ్చినట్లుగానే ప్రతి నెలలో ఇచ్చినట్లుగానే ఈ నెలలో పాత పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఆ పాత పెన్షన్లు కూడా ఈ నెల చివరి వారం నుంచి జూలై నెలలో ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటుగా మహిళలకు 2500 రూపాయలు కూడా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అయితే జమ చేస్తారో ఎన్నికలకు ముందే అప్పటి నుంచే ఇటు మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయల డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ దాదాపు మనకి ఈ నెల పెన్షన్లు ఈ నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. దాని తర్వాత వచ్చేసి మనకి కొత్త పెన్షన్లను కూడా విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.